కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే రెండు లక్షల ఉద్యోగాలు ఏడాదిలోనే భర్తీ చేస్తామని చెప్పి మొదటి మొదటి నెలలోనే గ్రూప్ టూ రెండు వేలు, గ్రూప్ త్రీ మూడు వేలు, మెగా డిఎస్సి ఇరవై ఐదు వేలు, గ్రూప్ వన్ వన్ is to హండ్రెడ్తో exam conduct చేస్తామని చెప్పి డిఎస్సి పోస్ట్ పోన్ చేయకుండా, గ్రూప్ టూని పోస్టులు పెంచకుండా కేవలం పోస్ట్ పోన్ చేసి దాన్ని చేస్తూ నోటిఫికేషన్ని ఇవ్వటాన్ని డైవర్షన్ చేస్తూ జాబ్ క్యాలెండర్ అనే ఒక ఆయుధాన్ని ఉపయోగించి ఆ జాబ్ క్యాలెండర్లో ఇప్పటివరకు పదమూడు నోటిఫికేషన్స్ రావాలి, ఒక్క నోటిఫికేషన్ కూడా విడుదల చేయలేదు. కానీ రెండు టెట్లు మాత్రం పెట్టినారు, ఒక్క డిఎస్సి లేదు, ఒక్క పవర్ సెక్టర్ నోటిఫికేషన్ లేదు. సంక్రాంతికి ఒక నోటిఫికేషన్ వస్తాయని చెప్పేసి మభ్యపెట్టినారు. దసరాకు అన్నారు, దీపావళికి అన్నారు, జూన్ రెండు అన్నారు, సెప్టెంబర్ పదిహేడు అన్నారు. రేపు డిసెంబర్ తొమ్మిది చివరి రోజు మీకు చర్మగీ చర్మగీతం పాడడానికి ఈ కాంగ్రెస్ పార్టీకి ఈ నిరుద్యోగ యువత డిసెంబర్ తొమ్మిది అనేది డెడ్ లైన్ విధి విధిస్తున్నాం మేము. దాన్ని విధిస్తూ డిసెంబర్ ఐదో తారీఖున ఈ కాంగ్రెస్ పార్టీ నిరుద్యోగులకు ఏదైతే హామీలు ఇచ్చిందో అవన్నీ నెరవేర్చాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ నిరుద్యోగుల సింహగర్జన అనే కార్యక్రమాన్ని ఇందిరా పార్క్ దగ్గర డిసెంబర్ ఐదో తారీఖున ముప్పై వేల మంది నిరుద్యోగులతో భారీ ఎత్తున పెడుతున్నాం. ఆ యొక్క కార్యక్రమానికి ఈ సమాజంలో మేధావులను, ఉద్యమకారులను, ప్రొఫెసర్లను, విద్యార్థి సంఘాలను, కుల సంఘాలను అందరినీ కూడా ఆహ్వానిస్తూ భారీ ఎత్తున ఆ యొక్క కార్యక్రమాన్ని చేపట్టబోతా చేపట్టబోతా ఉన్నాం. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మేము ఇప్పటివరకు వినతి పత్రాలు ఇచ్చినాం, ధర్నాలు పెట్టినాం, ముట్టడిలు పెట్టినాం, ర్యాలీలు చేసినాం. ప్రభుత్వం ఎక్కడ కూడా స్పందించలేదు. రాహుల్ గాంధీని రాహుల్ గాంధీ ప్రియాంక గాంధీ గారు వచ్చి ఇదే చిక్కడపల్లి లైబ్రరీలో, ఇదే సరూర్ నగర్ స్టేడియంలో, ఇదే హైదరాబాద్ నడి బొట్టున వచ్చి ఈ నిరుద్యోగ యువతకు హామీలు ఇచ్చిపోయినారు. కాబట్టి రేవంత్ రెడ్డి గారిని మేము ఆ రోజు నమ్మలేదు. కానీ ఆ రోజు నమ్మింది కేవలం రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ వారు వాళ్ళు వాళ్ళ వాళ్ళ యొక్క మాటలు వినే, వాళ్ళ ముఖాలు చూసే విన్నాం, నమ్మినాం. కానీ తెలంగాణలో తెలంగాణని రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ ఎవరు కూడా పట్టించుకునే పరిస్థితులు లేదు. ఇక డిసెంబర్ ఐదో తారీఖు లోపట, లేదంటే డిసెంబర్ తొమ్మిదో తారీఖు లోపట, డిసెంబర్ ఐదు యువతల ఏదైనా నోటిఫికేషన్ ఇచ్చినా మేము డిసెంబర్ ఐదో తారీఖు ప్రోగ్రామ్ని క్యాన్సిల్ చేసుకుంటాం. డిసెంబర్ తొమ్మిది యువతలు ఇచ్చినా మేము డిసె మేము డిసెంబర్ తొమ్మిది తర్వాత చలో ఢిల్లీ అనే ప్రోగ్రామ్ని మేము క్యాన్సిల్ చేసుకుంటాం. కానీ డిసెంబర్ తొమ్మిదిన కనుక నోటిఫికేషన్స్ విడుదల చేయకుండా మళ్ళీ జాబ్ క్యాలెండర్ అని చెప్పేసి మళ్ళీ జోక్ క్యాలెండర్ లాగా మాట్లాడితే మాత్రం నిరుద్యోగ యువత పోరాటం, తెగింపు, తిరుగుబాటు తెలంగాణలో అలాగే గల్లీ నుంచి మొదలైన ఈ యొక్క ఉద్యమాన్ని ఢిల్లీ వరకు వెయ్యి మందితో పోయి ఈ తెలంగాణ యువతకు ఉద్యమం ఏం కొత్త ఏం కాదు. తెలంగాణ సాధించిందే కాంగ్రెస్ పార్టీ మెడలు వంచి సాధించింది. ఆ రోజు ఈ విద్యార్థి నిరుద్యోగ యువతనే ఆ రోజు పోరాటం చేసి మెడలు వంచి సాధించింది. అలాగే డిఎస్సి కూడా మేము, గ్రూప్ టూ కూడా మేము భారీ ఎత్తున ఉద్యమం చేస్తేనే పోస్ట్ పోన్ అయింది. పేపర్ లీకులు అయినప్పుడు కూడా భారీ ఎత్తున మేము ఉద్యమం చేస్తేనే ఆ యొక్క నోటిఫికేషన్ రద్దయింది. ఇప్పుడు కూడా మేము ఏ రాజకీయ పార్టీల మీద కానీ ఎవరి మీద ఆధారపడం, ఆ యొక్క ఉద్యమాన్ని మా చేతుల్లోనే పెట్టుకొని చాలా బలమైన పోరాటం చేసి ఢిల్లీ వేదికగా దేశం మొత్తం కదిలి వచ్చే ఒక ఉద్యమాన్ని మాకెళ్ళి చూసే పోరాటాన్ని చేసి మాకు రావాల్సినటువంటి ఉద్యోగాలను, మాకు జరగాల్సినటువంటి న్యాయాన్ని సాధించుకొని వస్తామని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా మేము ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం. నిరుద్యోగ యువత మీరు గుర్తుపెట్టుకోవాలి, అందరం ఏకమవుదాం. అందరం డిసెంబర్ ఐదు తారీఖున భారీ ఎత్తున మన యొక్క నిరసన కార్యక్రమాన్ని ఇందిరా పార్క్ దగ్గర మనము అందరికీ తెలియజేసేలాగా డిసెంబర్ ఐదో తారీఖున చేసే ప్రోగ్రాం డిసెంబర్ తొమ్మిది వరకు ప్రభుత్వం మీద చాలా బలమైనటువంటి ఒత్తిడి అనేది క్రియేట్ అవుతుంది. అందుకోసమే డిసెంబర్ ఐదో తారీఖున ఆ యొక్క ప్రోగ్రాం పెట్టడం జరిగింది. ఇదేదో ఆషామాషిగా పెట్టిన ప్రోగ్రాం కాదు, లేదంటే రెండు రోజులు మూడు రోజులు చేసే ప్రోగ్రాం కాదు. డిసెంబర్ ఐదు కంటే ముందు డిసెంబర్ నాలుగో తారీఖు వరకు రోజు రకరకాల మార్గాల్లో ఇలా ప్రతి ఒక్క స్టడియాలు తిరుగుతూ అందరినీ చైతన్యపరుస్తూ ఉద్యమాన్ని నిర్మి నిర్మించుకుంటూ పోతాం. ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఈ ఉద్యమాన్ని ఆపేది లేదు. యావత్ తెలంగాణలో ఉన్న నిరుద్యోగ యువత మొత్తం కూడా ఈ వీడియోని వీడియోని అందరికీ ప్రతి నిరుద్యోగి చేరవేసి అందరికి తెలియజేసేలాగా చేయండి. ఉద్యమాన్ని మనం చేద్దాం, మన ఉద్యోగాలను మనం సాధించుకుందాం, ఉద్యోగ నోటిఫికేషన్ మనం పోరాటం చేసిన సాధి సాధిస్తాం అన్న విషయాన్ని మనం అందరం కూడా గుర్తించి ఇక మేల్కొనాలి. మోసపోయింది చాలు, మోసపడింది చాలు, ఇక ఉద్యోగ నోటిఫికేషన్ కోసం పోరాటం చేసి ఉద్యోగాలను సాధించుకొని, ఉద్యోగ నోటిఫికేషన్ సాధించుకొని ఉద్యోగాలను సాధించుకుందామని చెప్పేసి ప్రతి నిరుద్యోగి కూడా నేను పిలిపిస్తా ఉన్నా. మీ యొక్క జిల్లా లైబ్రరీలో, మీ యొక్క స్టడీ హాల్స్లలో మీ యొక్క పోస్టర్ రిలీజ్ కార్యక్రమాన్ని మీ ప్రోగ్రామ్గా మీరందరూ ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క వారి వారి యొక్క స్టడీ హాల్స్లలో, వారి యొక్క లైబ్రరీలలో, యూనివర్సిటీలలో ఈ పోస్టర్ రిలీజ్ కార్యక్రమం రేపటి నుంచి చేయాలని చెప్పేసి నేను తెలంగాణలో ఉన్న ప్రతి నిరుద్యోగి కూడా ఈ యొక్క సందేశాన్ని, ఈ యొక్క ఆలోచనని మీతో పంచుకుంటున్నా. జై తెలంగాణ, జై తెలంగాణ, జోహార్ తెలంగాణ అమరవీరులకు, జోహార్ తెలంగాణ అమరవీరులకు. విజయవంతం చేద్దాం నిరుద్యోగుల సింహగర్జనని, విజయవంతం చేద్దాం నిరుద్యోగుల సింహగర్జనని, విజయవంతం చేద్దాం నిరుద్యోగుల సింహగర్జనని.